హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా పొట్టు అయితే మిరపగొప్పుకైతే వచ్చామన్నమాట. చూడండి, మా పొట్టిదైతే బాగా హుషారు మీద ఉంది. మిరపగొప్పు అనేసరికి చూస్తున్నారు కదా ఎలాగైతే హుషారు మీద ఉందో మా పొట్టిది. చూడండి, నేనైతే ఇప్పుడైతే మిరపగొప్పు అయితే తీస్తున్నాను అనమాట. ఇలా తీసుకుంటే పూత పింజ అనమాట బాగా వస్తుంది అనమాట మిరపకి. చూస్తున్నారు కదా ఎలాగైతే తీస్తున్నాను, అలాగైతే తీసుకోవాలన్నమాట గొప్ప అనేది. ఇప్పుడు చూడండి మా పొట్టిది అనమాట ఎంత చెప్తున్నా కూడా దున్నేస్తుంది అనమాట, టాటా దున్నినట్టు. పొలాలకి ఏంటి అవసరం లేదేమో ఈ సంవత్సరం అయితే మా పొట్టిదంతోనే దున్నించేస్తాను నేను. చూస్తున్నారు కదా ఎలాగైతే ఆడుకుంటూ చేస్తుంది పని. చూడండి చూడండి ఇప్పుడైతే వంకాయలు అయితే తెం హార్వెస్ట్ చేస్తుంది మా ఆవిడ. చూస్తున్నారు కదా ఎలాగైతే హార్వెస్ట్ చేస్తుందో, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట కాయలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మీకు పింజలు అయితే చూపిస్తాను నేను కూడా. చూస్తున్నారు కదా, ఇవైతే పింజలు అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి, పూత కూడా బాగా వచ్చింది అనమాట. వర్షం కారణంగా అయితే చాలా అయితే రాలిపోయినాయి కింద. చూడండి, పువ్వు కింద రాలిపోయింది, కాయలు కూడా చాలా రాలిపోయినాయి అనమాట. ఇప్పుడు బెండకాయ విషయంకి వస్తే చూడండి, ఒకటైతే కింద అయితే ముదిరిపోయింది అనమాట, ఒకటి పైన అనమాట లేతగా అయితే ఉంది. చూడండి, అది ఒకటి ఏం చేస్తాననేసి వదిలేసింది దాన్ని. ఇప్పుడైతే ఇప్పుడు కాకరకాయ విషయంకి వస్తే చూడండి, రెండంటే రెండే అయ్యాయి అనమాట పింజలు. చూడండి, మీకైతే పూత అయితే చూపిస్తాను. పూత దగ్గర అనమాట దోమలు అయితే ఉండిపోయినాయి అనమాట. అలాగుంటే అనమాట కాయలు అనేవి అనమాట కాయవన్నమాట. ఇప్పుడు ఈ ఇయర్ వేసుకున్న కొబ్బరి మొక్కనైతే చూపిస్తున్నాను చూడండి, ఇది అనమాట. ఈ విధంగా అయితే పెరిగింది ఆ మొక్క. చూడండి, పక్కనైతే చిక్కుడు పాదులు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఇటు అటు పొరువు అయిపోయిన పొరువు అయిపోయింది అనమాట అది. చూడండి, పువ్వు అయితే బాగుందన్నమాట. ఈ సంవత్సరం ఎప్పుడు తింటానా అన్నట్టుంది. చిక్కుడుకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఎప్పుడు తింటానా అన్నట్టుంది. ఇప్పుడైతే మా పని అయితే అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, మేమైతే ఇంటికి వెళ్ళిపోవాలి. మీ సపోర్ట్ అయితే ఎప్పుడు ఉండాలనేసి దేవుడికి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతోనైతే మేము బాయ్ ఫ్రెండ్స్.